పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి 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 స్వామి. వళ్ళింకట్టు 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 వళ్ళింకట్టు. కల్లు ముల్లుం కల్లు ముల్లుం కల్లు ముల్లుం కల్లు ముల్లుం కల్లు ముల్లుం.
కాలికి మెత్తై, కాలికి మెత్తై, కాలికి మెత్తై, కాలికి మెత్తై, కాలికి మెత్తై.
ఎందు విడయ్యా ఎందు విడయ్యా ఎందు విడయ్యా ఎందు విడయ్యా ఎందు విడయ్యా. దేహబలంద దేహబల దేహబలంద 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 యారే కారణ యారే కారణ యారే కారణ యారే కారణ యారే కారణ.
పాదబలంద. స్వామి కారణ, స్వామి కారణ, స్వామి కారణ, స్వామి కారణ, స్వామి కారణ.
స్వామి కాండాల్ స్వామి కాండాల్ స్వామి మారే స్వామియప్ప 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 స్వామియప్ప.
మోక్షం కిట్టు, మోక్షం కిట్టు. అయ్యప్ప మారే, అయ్యప్ప, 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 అయ్యప్ప.
నీ సన్నిధికి కత్తి స్వాములం కత్తి స్వాములం గంట స్వాములం గంట స్వాములం గంట స్వాములం గదా స్వాములం గదా స్వాములం.
అయ్యప్ప, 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 అయ్యప్ప,
గురు స్వామితో గురు స్వామితో ఇరుముడి కట్టి ఇరుముడి కట్టి ఇరుముడి కట్టి నీ సన్నిధికి వస్తున్నమప్ప వస్తున్నమప్ప వస్తున్నమప్ప. చల్లగా చూడు చల్లగా చూడు చల్లగా చూడు. మళ్ళొచ్చేసారి మళ్ళొచ్చేసారి మాల వేసుకొని నీ సన్నిధికి వస్తామప్ప వస్తామప్ప. స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బరానమప్ప బంధుమప్ప స్వామియే
అయ్యప్ప.
స్వామియే శరణం శరణమప్ప. అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. స్వామియే శరణం శరణమప్ప. అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
మా ఫ్రెండ్స్ అందరూ వడ్డిస్తున్నారు. స్వాములు అయితే భోజనానికి కూర్చున్నారు.
మీరు కూడా వడ్డీయొచ్చు.
అందరం వడ్డిద్దాం.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ వడ్డిద్దాం.
అదే అందరు పెట్టింది ఎందుకు పెట్టాలి అని.
డ్రై ఫ్రూట్ లడ్డు. అదే డ్రై ఫ్రూట్ లడ్డు అన్న పని చేసిన కదా.
మా ఫ్రెండ్ గీత.
ఆహా.
స్వాములకు కాబట్టి చేసి పెట్టింది, మాకైతే చేసి పెడుతుందా?
అబ్బా, అంతకంటే ఎక్కువ చేసి పెడుతుంది మీకు.
సాముల మీరు ఫ్రెండ్స్ అయితేనే కదా ఈ సాములను పిలిచింది.
అంతే అంతే. శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం.
పెట్టు, ఇదే కదా. నువ్వు ఒకటి పెడతావా నువ్వు?
భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం. దేవన్ శరణం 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 దేవన్ శరణం.
గీత నువ్వు కూడా ఏదైనా పెట్టు. కొబ్బరి అన్నం పెట్టేసి. ప్లేట్ చిన్నగా అయిందా?
దేవన్ పాదం దేవన్ పాదం దేవన్ పాదం దేవన్ పాదం దేవన్ పాదం.
అప్పుడే తెస్తా అంటే వీళ్ళు వద్దన్నారమ్మ. మళ్ళీ తెస్తా అన్నారు కానీ వీళ్ళే వద్దు అన్నారు. పట్టుకో, అవి వాటరే.
స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం
మా ఆయన తెస్తా అన్నాడు రా, వీళ్ళే.
పెట్టుకో, వెజ్ రైస్ పెట్టుకో.
స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం. స్వామియే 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 స్వామియే
దాంతో పెట్టు.
మీరు పెట్టినారా?
స్వామియే. వள்ளிంకట్టు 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 వள்ளிంకట్టు.
బావయ్య బావయ్య వైట్ రైస్
కల్లుం ముల్లుం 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 కల్లుం ముల్లుం.
అన్నయ్య పెట్టమను.
ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా. దేహ బలందా దేహ బలందా దేహ బలందా దేహ బలందా. ఒక చుక్క. దేహ బలందా దేహ బలందా దేహ బలందా దేహ బలందా. యారే కారణ యారే కారణ యారే కారణ యారే కారణ యారే కారణ. స్వామి కాండాల్ స్వామి కాండాల్ స్వామి కాండాల్ స్వామి కాండాల్.
స్వాములకు మొత్తం ఎన్ని వంటలు చేస్తామో అవన్నీ వడ్డీయాలి. ఫస్ట్ వడ్డీయకపోతే తినరు. అన్నీ వడ్డించినాకనే భోజనం చేస్తారు స్వాములు.
స్వామి మారే స్వామి మారే స్వామి స్వామి మారే స్వామి మారే స్వామి మారే స్వామి మారే స్వామి మారే స్వామి అప్ప స్వామి అప్ప స్వామి అప్ప స్వామి అప్ప స్వామి అప్ప స్వామి అప్ప
అయ్యప్ప. ఓనరమ్మ ఈమె, ఈమె భిక్ష పెడుతుంది స్వాములకు ఈరోజు.
స్వామి శరణం.
శరణమప్ప వరానమప్ప బంధుమప్ప స్వామి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే.
మా క్లోజ్ ఫ్రెండ్ మంజు, మేమందరం క్లోజ్ ఫ్రెండ్స్ అందరం. గీత, అనిత, రేణుక, రమ్య.
స్వామియే అని 3 సార్లు
మీరు వస్తారు అన్నారు, ఏది?
స్వామియే అయ్యప్ప అంటే అంతేనా?
స్వామి అంటే శరణమయ్యప్ప అని.
స్వామియే శరణమయ్యప్ప
స్వామియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అన్నదాన ప్రభు శరణమయ్యప్ప
అన్నదాన ప్రభు అన్న ప్రభు అన్నదాన ప్రభు అన్నదాన ప్రభు.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. హరి హరి
హరి.
శరణం. నేను ఒక 2-3 ఏళ్ళ నుంచి అనుకున్నా, ఇవాళ నేను అనుకున్నా పెట్టాలని
నెక్స్ట్ ఇయర్
కన్యాస్వాములకా.
స్వామి శరణం. స్వామి శరణం.
ఒకసారి 2 సార్లు
మీరు కూర్చోరు గడ్డ.
కానీ యాక్చువల్గా
ఏం కాదన్నయ్య, ఏదో ఒకటి పెట్టాలి.
కింద కూర్చుంటాడే స్టూల్ తెస్తే ఎలా కూర్చునేది?
ఏడికి పొద్దున పంపించారు.
అన్నే అంటారు సుఖంగా ఉండాలని, సుఖీ భవాని.
మూడే సార్లు అంటారట.
నువ్వు అనాలనా స్వామి? యూట్యూబ్ ఛానల్ పేరు అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం.
గురుస్వామి అందుకే ఫస్ట్ ఇస్తున్నారు. కన్యాస్వామి రాలేదు, ఒకవేళ కన్యాస్వామి వస్తే కన్యాస్వామికి ముందిస్తారు కాబట్టి ఇప్పుడు గురుస్వామి.
అయ్యా
స్వామి శరణం స్వామి శరణం. భగవాన్ శరణం భగవాన్ శరణం
రండి సార్.
భగవతి శరణం.
భగవాన్ శరణం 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 భగవాన్ శరణం. దేవన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం. దేవన్ పాదం దేవన్ పాదం దేవన్ పాదం. స్వామి పాదం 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 స్వామియే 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 స్వామియే. పల్లింకట్టు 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 పల్లింకట్టు. కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం. ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా ఎంది విడయ్యా. దేహబలందా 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 దేహబలందా.
అయిపోయింది.
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం. ఎప్పటికీ ఇట్లనే ప్రతి సంవత్సరం అయ్యప్పలకు భిక్ష పెట్టు. మీరు కూడా మీ ఇంట్లో ఒక అయ్యప్పని చేయండి. స్వామి శరణం.
రఘుస్వామి రెండు ఒకసారి అంటే అమ్మిస్తుందట. ఆహా లేదు, ఎందుకురా?
మళ్ళీ ఎందుకు ఇచ్చిండ్రా స్వామి?
అమ్మమ్మయ్యా, అమ్మమ్మాయి తీసుకున్నావా? గుడ్డే అమ్మమ్మాయి తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఇచ్చిండే అమ్మమ్మాయి తీసుకున్నా.
ఆయన ఫస్ట్ బంకలు కూడా ఇచ్చిన.
ఇచ్చిన ఇచ్చిన నానేరి
అయిపోయింది స్వామి.
కూర్చోపోయింది బస్.
ఇక కూర్చోండి, ముచ్చట పెట్టుకోండి స్వామి, మంచిగా చల్ల గాలికి అక్కడ.
బాజీ
హాయ్ స్వామి.
ఏం తిన్నా?
అదే మేము ఇక్కడ తింటాం.
నమస్తే పెద్ద.
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న, తను అమ్మ, తను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ.
ఇయ్యి నాన్న, అట్లా తీసుకో. ఇయ్యలేదా నీకు?
భోజనం అయిపోయినాకనే మేము భోజనం చేయాలి.
నీకేం కావాలి?
అందరం మా ఫ్రెండ్స్ చేస్తున్నాం.
ఎగ్ రైసా?
బాగున్నాయా? సూపర్.
మా వాడు గాలి పీల్చి బతాడు. అమ్మ నాన్న ఏం పెట్టకుండా గాలి గాలి పీల్తాంటే ఆకులు కట్టుకుంటా.
అవును మరి, వాస్తవమే. అవును మరి.
పరుగు తీయడంలో ఫస్ట్.
కొంచెం మీకే ఎందుకు నాకు?
నువ్వు వద్దయితే అటు పెట్టు.
అగో వదినమ్మ రేపుకోకండి.
అంతేగాని నువ్వు ఎందుకు పెట్టుకున్నావు మరి?
చిక్కుడుకాయ ఫ్రై బాగుంది.
చిక్కుడుకాయ ఫ్రై బాగుందా?
ఎవరు చేసారు? మాలతి.
మాలతి చేసింది.
మాలతి చేసింది, బాగుంది.
Thank you.
Dining.